YVR news. Srikalahasti పట్టణంలోని కైకాల సత్రంలో తిరుపతి జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ సిరాజ్ బాషా ఆధ్వర్యంలో మైనార్టీ ముస్లిం సోదరులతో కలిసి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షుడు వి ఖాదర్ బాషా విచ్చేశారు. శ్రీకాళహస్తిలో వైకాపా అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డికి, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తికి ఓటు వేయాలని మైనార్టీ ముస్లింలను కోరారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముస్లిం మైనార్టీలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించారని తెలిపారు. ముస్లిం మైనార్టీలకు చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, పదవులు కానీ ఏ రాజకీయ పార్టీలు చేయలేదని చెప్పారు.
को, हमारे श्री कालाहस्ती हाजी साहब को और हमारे जो भाई वरना हमें लीन होने का तो दुश्मन क्या है, मुसलमान हमको जीने देते नहीं। मैं नाम लेना चाहता एक वो है। इधर देखे तो शेर सिंगल हमारे सीएम साहब खड़े हैं। हमें क्या है, मेहनत कर उनको मेजॉरिटी में जिताना। तो कितना मेहनत पड़े तो भी लाख या 1.5 लाख वोट ला सकते हैं। अगर 4 लाख हमें ला सके नहीं तो
भाई उनके बच्चों को सबको पढ़ाई में हो और नौकरियां में हो, सातदारी देने से अच्छे अच्छे।
यहाँ स्टेज पर जलवा फगन।
నా తమ్ముడు సిరాజ్ బాషాకు జనరల్ సెక్రటరీగా, సెక్రటరీ నుంచి జనరల్ సెక్రటరీ రావడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత వక్ఫ్ బోర్డు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయిన మా సిరాజ్ బాషా గారికి, అలాగే ఇక్కడ చాలా మంది
मुसलमान भाइयों की ए अल्लाह खुसूसन अल्लाह तेरी गैबी मदद नसीब अता फरमा। ए अल्लाह ख़ास तौर से जो हमारे अल्लाह मुसलमान भाई। या रब साइनी, या रब साइनी, या रब साइनी, या हन्नान, या मन्नान, अल्लाहुम्मा अहफ़ज़ना मिन कुल्लि बलाइ दुनिया। खुसूसन हिंदुस्तान के अंदर अल्लाह बीजेपी और जनसेना और चंद्रबाबू के पार्टी को नेस्त नाबूद फरमा। ए अल्लाह, अल्लाह हक जीत नसीब अता फरमा।
అయినా ఇట్లా బీజేపీ చెప్తున్నారు కదా, నువ్వు వాళ్ళతో కలిసి ఉంటున్నావు కదా, వాళ్ళతో కలిసి బీజేపీతో పోటీ చేస్తున్నావు కదా, ఏం చేయాలని చెప్పి వాళ్ళని ఒకసారి అడగమని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇట్లా నీతిమైన నిజాయితీ లేని రాజకీయాలు చేస్తున్నాడు ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అర్థం.
बीजेपी डालो, इधर तेलुगुदेशम को डालो, ये जनसेना डालो, ये तीन पार्टियां में कौन सी पार्टी को डाले तो एक ही पार्टी बीजेपी को। और इसका वास्ते मुसलमानों का कॉन्सेप्ट से बीजेपी को हटाओ, देश को बचाओ करने का कॉन्सेप्ट में मुसलमान पूरे बीजेपी को, तेलुगुदेशम को, जनसेना को वोट डाल सका। हमने राष्ट्र ये स्टेट में मुसलमानों को सपोर्ट करता लीडर, एक डायनामिक लीडर मुसलमानों का YS Jaganmohan Reddy. फिर भी YS Jaganmohan Reddy को CM बना लेना, इस कालाहस्ती में बिय्यपु मधुसूदन रेड्डी को भी MLA बनाना को तुमको सबको गुजारिश करते हैं इंशाअल्लाह।
పాలన, మన జగనన్న గారి పాలన చూసుకోండి. ఏం మన జగనన్న గారి పాలనలో ముస్లిమ్స్కి ఏదైనా జరిగిందా? సీఎం తర్వాత ఎవరంటే డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం ఇచ్చిన చరిత్ర మన జగన్మోహన్ రెడ్డి గారి కాదా అని చెప్పి మీకు అందరినీ తెలుపుకుంటున్నాను. కాబట్టి ముఖ్యంగా ఒకసారి ఆలోచించండి. మీరు కనుక ఈ కాంగ్రెస్ వాళ్ళ మాటలు, మీరు కనుక బీజేపీ వాళ్ళ మాటలు, మన తెలుగుదేశం వాళ్ళ మాటలు వింటే కనుక మీరు డెఫినెట్ గా ఆ సెకండ్ ఓట్ అనేది ఆటోమేటిక్ గా బీజేపీకి పోతుంది. కాబట్టి ఈసారి రెండు రెండు ఉన్నాయి ఓట్లు. ఒకటి వచ్చి ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిని, ఇంకో ఓటు వచ్చి మన ఎంపీగా గురుమూర్తి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలా. మా పార్లమెంట్ లో స్ట్రెంగ్త్ ఉంటే ఆ ఆంధ్ర రాష్ట్రాని కోసం ఇంకా మేము కొట్లాడి నిధులు కూడా తీసుకొస్తారు జగనన్న అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటున్నాను. ఇంకో విషయం మర్చిపోయాను. మొన్న మన ఒక వీడియో క్లిప్ చూశాను. ఇంట్లో లేదనుకో, ఇలా సైకిల్ కూడా ఉండదు, ఉండదు. మళ్ళా ఏది లేకపోయినా కానీ ఇంట్లో ఒకటి మటుకు ఉంటుంది. ఏది? ఫ్యాన్. ఈజీ. అల్లా గారు కూడా, ఆ దేవుడు కూడా మాకు ఎంత మంచి గుర్తించాడంటే బ్రహ్మాండమైన ఫ్యాన్ గుర్తించాడు. ఆ ఫ్యాన్ ప్రతి ఒక్కటి ఇంట్లో హాయిగా ఏ ఆడన్నా ఎట్లా చూడా ఫ్యాన్, ఎట్లా చూసినా ఫ్యాన్, పైకి చూసినా ఫ్యాన్. అదేదో మన మా ఏమంటా ఉంది, ఏ ఆమె, పురంధేశ్వరి గారు, బీజేపీ ప్రెసిడెంట్, చంద్రబాబుకి ఏమనైతే ఈమె కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటుంది పాపం. చంద్రబాబు అరెస్ట్ అయితే ఆమె తీసుకొచ్చి నేరుగా పప్పుని తీసుకెళ్ళి అమిత్ షా ముందు కూర్చోబెట్టుకున్నాం. అమిత్ షా ముందు కూర్చోబెట్టి ఏదో వీళ్ళు, సరే ఆ విషయం మనం మాట్లాడతా. ఇంకొకసారి ఒక మాట తెలుగుదేశం నాయకులకి, నాయకులకి, అసలు లాస్ట్ టైం ఏదో అంటాడు, నేను సీఎం క్యాండిడేట్ అంటాడు, మళ్ళీ లాస్ట్ టైం అందరూ పోటీ చేశాడు, ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం తిట్టాడు. లాస్ట్ టైం ఏమన్నాడు ఎలక్షన్ లో, మా అమ్మని తిట్టాడని చెప్పి కళ్ళు నీళ్ళు పెట్టుకున్నాడు. మొన్న ఇద్దరు పక్క పక్కన ఉన్నారు, పుత్రుడు దత్తపుత్రుడు. ఎవరు? మన చంద్రబాబు దత్తపుత్రుడు కదా, ఈ పవన్. ఇద్దరు పక్క పక్కన ఉండి, ఆ చంద్రబాబు పాలనలో నాకు ఆయన ఏం చేయలేదు, ఎంత మంచి లీడర్ అంట. ఏ నీ అంటే నీ అమ్మ తిట్టావని చెప్పి నువ్వే చెప్తే కదా నాయన, మీ అమ్మని తిట్టానని చెప్పి నువ్వే చెప్తే, పవన్ కళ్యాణ్ చెప్పా. ఇప్పుడు ఏదో
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.